జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ టి మోహన్ నమస్తే డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు మరియు సెప్టిక్ ట్యాంక్ క్లీనర్స్ వారి విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా వ్యక్తిగత రక్షణ కిట్స్ ధరించాలన్నారు. సెప్టిక్ ట్యాంక్ క్లీనర్స్ మరియు waste pickers Ayushman Bharat card తీసుకోవాలని, దానివల్ల లైఫ్ ఇన్సూరెన్స్ లాంటివి లాభాలు పొందుతారన్నారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Ratnakar, environment engineer Vishnu, Mujeeb, Naresh, Ashok, పారిశుద్ధ్య కార్మికులు మరియు సెప్టిక్ ట్యాంక్ క్లీనర్లు పాల్గొన్నారు.
శంకర్లు.
ఫోటో క్లోజప్ మీద.